ఇగో అందరు వినుండ్రి, ఈ పెద్ద మనిషి ఎట్లా మాట్లాడుతున్నాడు ఒకసారి వినుండ్రి.
రవి ఇలాంటి వాళ్ళు, ఇలాంటి దుర్మార్గుల్ని శిక్ష పడేదాకా లేకపోతే ఇది అరెస్టులు కాదండి, ఎన్కౌంటర్లు చేయాలి. ఎన్కౌంటర్లు చేస్తే వాళ్ళు చేయకపోయినా సినిమా వాళ్ళన్నా చేయాలి కనీసం.
విన్నారు కదా ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు కదా. ఇండస్ట్రీలో ఇట్లాంటి పెద్ద మనుషులు ఉంటున్నారు. ఏమన్నా ఆయన ఎన్కౌంటర్ చేయనికే ఆయన మన దేశద్రోహి అనుకుంటున్నారా? ఆయన మన దేశం మీద బాంబులు వేస్తున్నాడా ఎన్కౌంటర్ చేయనికే? అంటే మరి మిమ్మల్ని ఏం చేయాలి? మిమ్మల్ని కూడా ఉరి తీయాలి కదా. మీరు చేసిన ఏమన్నా మంచి పనులు ఉన్నాయా? అడ్డమైన డ్రగ్స్ కేసుల్లో దొరుకుతారు. మీరు తీసే సినిమాల వల్ల ఎంతోమంది ప్రాణాలు పోతాయి తొక్కిసలాటల. అంటే మీరు దేశానికి ద్రోహం చేస్తున్నట్టు. ఇక్కడ ఇష్టానుసారంగా సినిమా టికెట్లు పెంచడము, అమాయకుల ప్రాణాలతోనే ఆడుకుంటున్నారు చూడు, మీరు దేశద్రోహులు. అడ్డమైన ప్రొడక్ట్స్ను, అడ్డమైన వాటిని ప్రమోట్ చేసుకుంటారు, లక్షలు లక్షలు సంపాదించుకుంటారు, లగ్జరీ కార్లో తిరుగుతున్నారు చూడు మంది పొట్టగొట్టి. మీరు దేశద్రోహులు రా నాయన. మిమ్మల్ని కాల్చిపాడేయాలి ఫస్ట్, మిమ్మల్ని ఉరిదీయాలి ఫస్ట్. ఆయన చేసింది ఏం దేశానికి ద్రోహం కాదు, ఏదో కొంత మంచి చేసిండు జనాలకు, కొంతమంది గురించి ఆలోచించి కొంతమందికి సినిమా చూడనీకి అవకాశం కల్పించిండు. ఆయనను ఉరిదీయాలి అంటావా?